దేవుని వాక్యంలో మనం కొన్ని అర్థాలు క్షుణ్ణంగా తెలుసుకుంటాం. వివాహము తరువాత పెళ్లి, మూడు పదాలు మనకు తెలుసు, అవునా కాదండి? అవునా కదా? వివాహం అంటాము, పెళ్ళి అంటాము, కానీ వీటి సందర్భాలు వేరు వేరేగా ఉన్నాయి. వివాహము అంటే వ్యక్తులుగా కలవడానికి దేవుడు లేక పెద్దలుగా మనము ఏర్పాటు చేసిన ఒక సందర్భం వివాహం. పెండ్లి అంటే బంధుమిత్రులతో కలిసి ఒక విందుగా, ఒక వేడుకగా జరిగించుకునేది. వివాహం అనే పదము, ఆ సందర్భం, ఆ కాన్సెప్టు అది దేవునికి, ఆ వివాహం చేసుకునే వాళ్ళకి ఇద్దరికి సంబంధించింది. పెళ్లి అనేదేమో పెద్దలు, విందులు, ఆనందాలకి సంబంధించింది. దేవుని లేఖనాల్లో వీటికి కొన్ని ఆధారాలు ఉన్నాయి. వివాహము, పెండ్లి అనే వాటికి ముందుగా దేవుడు ఏమన్నాడంటే ఆది కాండములో, సృష్టి ఆదిలో వారికి ఒకరికి ఒకరు సాటి అయిన సహకారులుగా నిర్ణయించాలి అన్నాడు. పెళ్లి, వివాహం అని దేవుడు మొదట పలకలేదు. నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు గనుక వానికి సాటి అయిన సహాయము చేద్దాం అనుకున్నాడు. ఆది కాండములో,
మరియు దేవుడైన యెహోవా
ఆది కాండము 2వ అధ్యాయం 18వ వచనములో, మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయము వాని కొరకు చేదుననుకో.
మరియు
కనుక పురుషునికి సాటి అయిన సహాయము కొరకు స్త్రీని దేవుడు జతపరిచాడు అనేది లేఖనాల్లో మనకు స్పష్టంగా ఉంది. అప్పుడు దేవుడు వివాహము, పెండ్లి అనే పదము పలకలేదు. ఆ ప్రారంభ దినాల్లో చాలా మందికి ఆ మొట్టమొదటి జనరేషన్లో, ఆ తరములో, ఆ యుగములో వివాహాలు జరిగినాయి. కానీ ఆ తరువాత చాలా కాలం తర్వాత ఈ పదాలు వచ్చినాయి. తరువాత యోహాను సువార్త 2వ అధ్యాయంలో మనం గమనిస్తే అక్కడ అలాగే ప్రకటన గ్రంథము 19వ అధ్యాయం 7వ వచనములో కూడా ఆయనను స్తుతించుడి, గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరుచుకుని. ఇక్కడ వివాహ సమయము అంటున్నాడు, వివాహము. తరువాత యోహాను సువార్త 2వ అధ్యాయంలో కూడా కానాలో ఒక వివాహము జరుగుచుండెను, దానికి యేసు ప్రభువును ఆయన శిష్యులు ఆహ్వానించబడిరి, పిలువబడిరి అని ఉంది. అక్కడ వివాహాలు ఉన్నాయి. అయితే కానా పెండ్లి విందులో మరొక సందర్భం ఏంటంటే, వివాహము తరువాత ఏం జరిగిందంటండి, విందు కూడా జరిగింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుక ఈరోజు మరి వివాహంతో పాటు విందు కూడా స్పెషల్గా విందుకి ప్రాధాన్యత కలిగిన రోజు, రిసెప్షన్ అంటాం కదా. బంధుమిత్రులకు ఇప్పుడు ట్రెండ్ అంటున్నారు కదా జనరేషన్లో, పార్టీ కదండి, పార్టీ ఇస్తున్నట్లు అనమాట మన ఆంధ్ర వారికి. మంచిది, దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని వాక్యములో ఈ వివాహాన్ని గురించి, పెండ్లి గురించి, విందును గురించి చూసుకుంటే కొన్ని వచ్చిన భాగాల్లో మత్తయి సువార్త 25వ అధ్యాయము మొదటి నుండి చూస్తే ఒక రాజుగారు వివాహం చేస్తా, పెళ్లి చేస్తా ఉన్నాడు. పెళ్లి చేయాలనుకున్నాడు ఆయన కొడుకు. పెళ్లి చేయాలనుకొని బంధువులకు పిలవదగిన వారు ఉంటారు కదండి. మనం అందరూ చెప్తామా పెళ్లికి, వివాహానికి? సార్ చెప్పండి, అందరూ పెళ్లికి అందరూ చెప్తామా? అందరూ చెప్తారా? ఊరంతా చెప్తారండి ఎవరన్నా? బంధువులకి, స్నేహితులకి, ఆప్తులకి, ఆత్మీయులకి చెప్తారు. ఊరంతా చేయాలంటే అందరికీ ఆస్తులు ఉండవు అన్నమాట. పిలవాలనే ప్రేమ ఉండిద్ది, అభిమానం ఉండిద్ది. కనుక కొన్ని కొన్ని సందర్భాలను బట్టి కరోనాలోనైతే చాలా సేవ్ అయిపోయారు మ్యారేజీలు చేసేవాళ్ళు. కొంతమంది తప్పనిసరి చేసుకున్నాడు, కొంతమంది ఇది ఇప్పుడు చేస్తే ఖర్చులు తప్పుతాయని చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే కరోనా పిలిచినా కానీ ఎవరు రాలేరు అన్నమాట. కనుక చక్కగా కరోనాలో జరిగిపోయిందండి పిల్లల పెళ్ళి అంటే సరిపోయింది కనుక. కానీ చాలా మందికి ఎంతమందిని పిలుచుకున్నా ఆప్యాయత ఉంటుంది. ఇక్కడ ఎవరి కుమారుడి పెళ్ళి అంటండి? రాజకుమారుడి పెళ్లి. మత్తయి సువార్త 25వ అధ్యాయంలో ఆ రాజకుమారుడు తన కొడుకు పెళ్లి చేస్తుంటే వాళ్ళ ఊరికే చెప్తాడా? చెప్పాలండి. రాజుగారి కుమారుడికి రాజుగారు పెళ్లి చేస్తుంటే వాళ్ళ బంధువులకే చెప్తాడా మనలాగా? ఏమండి చెప్పాలి. ఎవరు చెప్తాడు? ఆ రాజుగారు ఎన్ని ప్రాంతాల వరకు తన రాజ్యము విస్తృతమైందో, ఇంకా వీలైతే ఘనముగా ఉండడానికి చుట్టుపక్కల ఉన్నటువంటి ఇతర రాజులను కూడా ఆహ్వానిస్తాడు. అలాగూ విందు కొరకు తన రాజ్యంలో ఉన్న వారందరికీ కబురు పెట్టాడు. కబురు పెడితే దేవుని వాక్యం చెప్తుంది, ఎవ్వరూ రాలేదంటండి. మనం వివాహానికి కబురు పెట్టినప్పుడు, కుటుంబాలను ఆహ్వానించినప్పుడు కుటుంబానికి ఒక్కళ్ళైనా వస్తే కనీసము సంతోషంగా ఉంటుంది. కుటుంబంలో ఒక్కళ్ళు కూడా రాలేదనుకోండి, చాలా వేదనగా ఉంటుంది, లోటుగా ఉండింది. పోనీల ఖర్చులు మిగిలిన, శాఖలు మిగిలిన అనుకోరు ఎవరు కూడా, ప్రేమాభిమానాలు కలిగిన వారు. రాజుగారు కూడా అలాగే బాధపడ్డాడు, వేదన పడ్డాడు, దిగులు పడ్డాడు. అప్పుడు రాజుగారు చేసిన పని ఏంటంటే, పనివారిని పిలిచి, అబ్బాయి మీరు చెప్పిన వాళ్ళు అందరూ కూడా మా బంధువులు, స్నేహితులు, రాజ్యంలో గొప్ప గొప్ప వాళ్ళని పిలిస్తే వాళ్ళు ఎవరు కూడా రాలేదు. మేము వెళితే రాజుగారి సైనికులు భటులు మమ్మల్ని త్రోసివేస్తారేమో, మమ్మల్ని నెట్టివేస్తారేమో, మమ్మల్ని దూషిస్తారేమో, మమ్మల్ని బహిష్కరిస్తారేమోనని దిగులు పడుతూ వేదనతో ఆకలితో నకనకలాడుచున్నటువంటి బీదవారు ఉంటారు దేశంలో. కుంటివారు, గుడ్డివారు, మూగవారు, అవిటివారు, ఏ ఆదరణ లేక సత్రాల్లో పడి ఉన్నటువంటి వారు, ఊరు వెలుపల మరి బహిష్కరించబడిన వారు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళని పిలవండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అప్పుడు పిలిచినప్పుడు వాళ్ళు వచ్చారంటండి రాజుగారి మాటను గౌరవించి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ రాజకుమారుడు రాజుగారు ఎవరంటే రాజు ప్రభు అయిన పరలోకమందున్న దేవుడు, రాజకుమారుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సాదృశ్యముగా ఉన్నది. సంఘమును దేవుడు పిలుచుకున్నప్పుడు ఒక వివాహ, ఒక పెండ్లి సందడిగా విందుగా 7 ఏండ్లు మధ్యాకాశములో పరిశుద్ధులకు విందు జరగబోతా ఉంది. ఆ విందు కొరకు, ఆ పరిశుద్ధ పెళ్లి కొరకే సంఘము క్రీస్తు అనబడిన వరునితో విలీనమై దేవునికి మహిమకరంగా పరలోక రాజ్యానికి వారసులుగా ఉండాలనే తండ్రి అయిన దేవుడు ప్రయాసపడి ఆయన కుమారుని ఈ లోకానికి పంపించాడు. ఆయన కుమారుని యొక్క పెండ్లి వార్త అనగా రాజ్య సువార్త, రక్షణ సువార్త ప్రకటించబడుతుంది. కానీ ఘనులు, గర్విష్ఠులు, ధనమున్నదనుకుంటున్న, ధనం అంటే ధనమున్న వాళ్ళని కాదండి, కొంచెం ఉన్నా కానీ ధనవంతులని విర్రవీగేవాళ్ళు. ధనం ఉన్న వాళ్ళు ధనవంతులు కాదు. ధనం కొంచెం ఉన్నా కూడా నేను ధనవంతులని ఫీల్ అయ్యేవాళ్ళు. అంతేగాని దేవుడు ధనవంతులను ఎవరిని దూషించలా. దేవుడు అంటాడు, బీదలకు సహాయం చేయుటకు దేశములో ధనవంతులను, సహాయం పొందుటకు పేదలను సృజించిన వాడను నేనే అంటాడు. కనుక ధనవంతులు దేవుని ఇష్టం కాదు అని కాదు. ధనవంతులు అంటే ఎవరంటే ఆ వ్యామోహం కలిగిన వాళ్ళు అన్నమాట. కనుక వాళ్ళెవ్వరికి కలగని భాగ్యము దేవుడు దీనులకు ఇస్తున్నాడు. అందుకే పౌలు భక్తుడు అంటాడు, ఆయన జ్ఞానులను సిగ్గుపరచుటకు వెరివారిని, బలవంతులను సిగ్గుపరచుటకు బలహీనులను ఎన్నుకుంటున్నాడంట. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక ఈ లోక సంబంధమైనటువంటి పెళ్లి విషయాల్లో మనకి ఇవ్వబడిన గౌరవాల్ని, మర్యాదలను మనం ఎలాగైతే కాపాడుకుంటున్నామో, దక్కిస్తున్నామో, దక్కించుకుంటున్నామో, దేవుని పెండ్లి అనబడిన సువార్త పరిచర్య, సంఘ పరిచర్యను, మరి దేవుని యొక్క సేవను, ఇది దేవుని సేవ అంటే ఎక్కడిదండి? అది దేవుని రాజ్యానికి సిద్ధపరిచేది అనమాట. ఆ సందర్భం దేవుని రాజ్యం కొరకు మనమందరము సిద్ధపరచబడాలని దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా దేవుని వాక్యంలో మనం గమనిస్తే మరి ఆ పెండ్లి కూతుళ్ళు ఎవరైనా పెళ్లికి వెళ్ళకుండా ఉంటారండి? పెళ్లి భోజనం చేయకుండా ఉంటారా? చెప్పండి, మీరు చెప్పండి. పెండ్లి కూతురు ఎవరైనా పెళ్లికి వెళ్ళని వాళ్ళు ఉంటారా? పెండ్లికి వెళ్ళలేని పెళ్లి కూతురుని ఏమంటారు?
మంచి అబ్బాయిని సంబంధం చూసి పెళ్ళమ్మ నీకు బయలుదేరి రెండమ్మంటే ఆ చుట్టాలతో వాళ్ళు టిక్ టాక్ను రెడీ అయ్యి స్టైల్గా ప్రయాణంలో ఏయో సరైన తెచ్చుకోకుండా మధ్యలో పెళ్లి టైం అయిపోయిందాక ఆగిపోతే ఆ పెళ్లి కూతుర్ని వాళ్ళని ఏమంటారండి? బైబిల్ పరిశుద్ధ గ్రంథములు యేసే అంటున్నాడు, దేవుని రాజ్యం అంట 10 మంది పెళ్లి చేసుకోవడానికి బయలుదేరిన పెళ్లి కూతుర్ని పోలిందంట. ఆ 10 మంది పెళ్లి కూతురులో, అంటే పెళ్లి కూతుర్లు అంటే కన్యకలని ఉంది, పెళ్లి కూతుర్లే, పెళ్లికి సిద్ధపడ్డ వాళ్ళే. వాళ్ళలో 5గురు బుద్ధి కలిగిన వారు, 5గురు బుద్ధి లేని వారు. పెళ్లి కుమారుడు సెట్ అయ్యాడు, కానీ పెళ్లి చేసుకోవడానికి రావడానికి వాళ్ళకి ఏమైందంట? ఒళ్ళు బరువైంది. ఇంటికాడ సరిగ్గా సిద్ధపడలే. పెళ్లి కదండి, ఎట్లయినా ఎంత పెళ్ళి అయినా పెళ్లి టైం అయిపోయిన దాకా రెడీ అవుతా ఉంటే అబ్బాయికి మాత్రం ఓపిక ఉండిద్దా? ముందు అబ్బాయిని ఎవరు తెచ్చారండి? ఎవరిని తెచ్చారు ముందు స్టేజ్ మీదకి? అబ్బాయిని తెచ్చారు. అమ్మాయి ఇంకా 3 గంటలు రెడీ అవుతానే ఉందనుకోండి, వాక్యం చెప్పి పాస్టర్ గారు అందరూ అమ్మాయి రావాలి అమ్మాయి రావాలి అంటున్నాం అనుకోండి, అబ్బాయికి ఏమనిపించింది? ఈ అమ్మాయి ఇప్పుడే ఎంత టైం గడుపుతుంది పెళ్ళైనాక, ఇక నా జీవితం అంతా ఆ అమ్మాయికేనేమో, ఇక నా జీవితం లేదనుకుంటా. అలాగే జరిగింది. 5గురు సకాలంలో వచ్చారు, 5గురు విడువబడ్డారు, ఆలస్యం చేశారు, మధ్యలో పెత్తనాలు పెట్టుకున్నారు. అందువలన వాళ్ళకి ఏం వేయబడిందంట? తలుపు వేయబడింది. పెళ్లి కుమారుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకున్నా. 5గురు కాదు, ఆ 5గురికి పెళ్ళిళ్ళు అయిపోయింది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని రాకడ కూడా అలాగే ఉంది, దేవుని రాజ్యం కూడా అలాగే ఉంది. దేవుని బిడలంగా ఆరాధనకు సిద్ధపడతావు. ఎప్పుడైతే దేవుని సన్నిధికి దేవుని బిడ్డలైన వాళ్ళు త్వరగా సిద్ధపడే మనస్సు, హృదయము, ఆత్మ ఉందంటే వాళ్ళు దేవుని రాజ్యానికి కూడా సిద్ధంగా ఉన్నారని అర్థం. దేవుని సన్నిధికి, భూలోకంలో ఉన్న దేవుని సన్నిధికి వాళ్ళు నిర్లక్ష్యంగా ఉన్నారు, దేవుని కార్యాలకే నిర్లక్ష్యంగా ఉన్నారంటే పరలోక రాజ్యానికి వాళ్ళు ఎత్తబడలేరు. సామెత ఉంది కదండి, ఉట్టు నెక్కలేని వాళ్ళు స్వర్గం ఎలాగెక్కును? ఇంట్లో ఉట్టే ఎక్కలేకపోతే స్వర్గానికి ఎక్కుతానన్నాడంట. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పౌలు భక్తుడు కూడా వివాహాన్ని గురించి చెప్పి ఇలాంటి సందర్భాలు పౌలు భక్తుడు అంటాడు ఎఫెసీ పత్రికలో, నేను ఇప్పుడు దాకా పెళ్లి గురించి కాదు చెప్పింది, నేను క్రీస్తును గూర్చియు సంఘమును గూర్చియు చెప్పుచున్నాను అంటాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మన బ్రతుకు దినాలలో ఏ సందర్భము జరిగినా ఆ సాదృశ్యములన్నీ కూడా పరలోక రాజ్యానికి ఉదాహరణగా దేవుడు మన ముందు నిజస్వరూపాలు కావడానికి సిద్ధపరిచాడని దేవుని లేఖనాలు సాక్ష్యం ఇస్తా ఉన్నాయి. ఈరోజు పెళ్లికి వచ్చిన వాళ్ళు మరి మరొకసారి చదువుదాం. ప్రకటన గ్రంథం ఆఖరిగా 19వ అధ్యాయం 9వ వచనంలో ఉంది, గొర్రె పిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులు, ధన్యులు. ఈరోజు మనందరం కూడా దేవుని సన్నిధిలో ఉండటం మనకి ఎంతో ధన్యత. మరి ఈ ధన్యత మనకి ప్రియులు, మరి బిడ్డలు, యవనస్తులు, మోజెస్ అలాగే జెనిఫర్ ద్వారా వచ్చింది. పెళ్లిలో కలుసుకునే ధన్యత. బిడ్డలను బట్టి దేవునికి స్తుతి చెల్లిస్తూ చప్పట్లు కొట్టి వారిని అప్రిషియేట్ చేద్దాం. చప్పట్లు లేవు, చేతులు లేవండి, అద్దెలకు తెచ్చుకుందామా? కొట్టండి చప్పట్లు. మద్రాసు నుండి వచ్చి మళ్ళీ ఆంధ్రాలో పెళ్లి చేసుకున్నారు వాళ్ళు మన మధ్యలో. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. ఈ సమయంలో చీరాల నుండి వచ్చిన మా ప్రియులు అన్నగారు భూషణం అన్నగారు వచ్చి ఒక ప్రత్యేకమైన పాట పాడి ప్రభు నామాన్ని మహింపరచవలసిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. రండి.